పశ్చిమగోదావరి జిల్లా తణుకులో భరతమాత ముద్దుబిడ్డ, అంటరానితనాన్ని రూపుమాపడానికి కృషి చేసిన సామాజిక సంస్కర్త, బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త మహాత్మ జ్యోతిబాపూలే జయంతి ముళ్ళపూడి రేణుక ఆధ్వర్యంలో వారికి ఘన నివాళులు.
నమస్కారం. భరతమాత ముద్దుబిడ్డ మహాత్మా శ్రీ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఒక వ్యక్తిని 2 శతాబ్దాల తర్వాత కూడా, అంటే రేపు 27కి 200 సంవత్సరాలు అవుతుంది వారి జన్మం, 2 శతాబ్దాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకొని వారిని ఒక భగవంతునిగా ఆరాధిస్తున్నాము అంటే వారు చేసినటువంటి సేవలు ఎంత గొప్పవి అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. వారు ఒక సంఘ సంస్కర్త. చిన్నప్పటి నుంచే వారు చాలా చురుకుగా, ఒక స్కూల్కి వెళ్ళే వయసులోనే చాలా తెలివిగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఆ రోజు ఉన్నటువంటి కుల వ్యవస్థ, సమాజంలో ఉన్నటువంటి అసమానతల మూలంగా మరి హయ్యర్ స్కూల్ కూడా వెళ్ళలేనటువంటి సందర్భంలో ఇరుగు పొరుగు వారు వారి తండ్రికి చెప్పి, మేము ప్రోత్సహిస్తాము, మీ అబ్బాయిని సెకండరీ ఎడ్యుకేషన్ కూడా పంపించమని చెప్తే వారు అలా పై చదువులు చదువుకొని ఆ తరువాత ఈ మానవ హక్కుల మీద ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదివి వారి ఒక స్ఫూర్తితో, ఆ పుస్తక పఠనం యొక్క స్ఫూర్తితో ఈ సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలించబడాలి, సమాజంలో అసమానతలు ఉండకూడదు, బడుగు బలహీన వర్గాల వారు అట్టడుగున ఉన్నటువంటి వారికి కూడా సమాజంలో సమాన హక్కులు కలగాలి అనేటువంటి ఉద్దేశంతో వారు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు. ముఖ్యంగా ఇదంతా కూడా జరగాలి అంటే, సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలించబడాలి అంటే మహిళలు చదువుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారు మొట్టమొదట భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఈరోజు సావిత్రిబాయి పూలే. ఆ విధంగా వారి భార్యని చదివించి ఆ భార్య చేత మరి మహిళలందరికీ కూడా, చిన్నపిల్లలకి, బాలికలందరికీ కూడా స్కూల్స్ ఏర్పాటు చేసి ఆ బాలికలకి వారి భార్యతోటి మరి పాఠాలు చెప్పించి వారిని కూడా సమాజంలో చదువు ద్వారానే ఈ యొక్క అసమానతలు తొలగిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో మహిళలకు పిల్లలకు చదువు అనేటువంటిది మొదలయ్యింది జ్యోతిరావు పూలే గారి యొక్క ఆ యొక్క స్ఫూర్తి. మరి ఈ రోజు కూడా ఇంతమంది మన బడుగు బలహీన వర్గాల వారు కానీ వారి యొక్క జయంతిని ఇంత ఒక ఘనంగా జరుపుకుంటున్నాము అంటే వారు చేసినటువంటి సేవలు, పోరాటం అని చెప్పి ఈ సందర్భంగా మన గుర్తు చేస్తూ వారి యొక్క స్ఫూర్తితో మనం కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా పొరుగు వారిని గౌరవించటం, అన్ని కులాల వారిని గౌరవించటం, సమానత్వం పాటించటం, ఒక ఉన్నతమైన చదువులు చదువుకునే వారికి మన యొక్క చేయూతనివ్వటం అనేటువంటి ఒక స్ఫూర్తి ఏదైతే వారు ఇచ్చారో దాని ద్వారానే మనం కూడా ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.